ఏపీ నుండి యూరియా తెలంగాణకు తరలిపోతుందని అన్నదాత పోరుబాట కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అన్నారు బస్తా రెండు వందల చోట ఈ రోజు నాలుగు వందల యాభై రూపాయలు ఆరు వందల రూపాయలకి ఒక్కొక్క బస్తా మీద అమ్ముతున్నారంటే అందరికి ఎక్కడ పోతున్నాయో అన్ని తెలంగాణ పంట ఎక్కువగా పండించినారో అక్కడ కొడుతుందని చెప్పినారో ఈ నుంచి ఆ బ్లాక్ మార్కెట్ లో డబ్బులు పోయే ఈ ఎరువులు పోయే పరిస్థితి మనం అందరం చూస్తున్నాం అదేవిధంగా గతంలో కంటే ఎక్కువగా ఇచ్చినామని చెప్తున్నా ఏ ప్రభుత్వం గతంలో కంటే ఇప్పుడు సాగు తగ్గినా గానీ ఎందుకు ఈ విధంగా ఎప్పుడు లేని విధంగా అని చెప్పి అడుగుతున్నాను దీనికి పెద్ద విషయం అవసరం లేవు ఉన్నాయి ప్రతి రెండు వేల దినాలకు సంబంధించి ఒక ఆర్బీకేలున్నాయి రైతులు వచ్చి ఎంత కావాలని డిమాండ్ అని బుక్ చేసుకుంటే అక్కడే విషయం తెలిసిపోతారు రైతులకు ఎంత అవసరం పడుతుంది ఎంత యూరియా కావాలని గతంలో అదే విధంగా చూసేవాళ్ళం అంత ముందు కూడా చూసినాం మనం రెండు వేల పంతొమ్మిది కంటే ముందు వేరుశనగ పంపిణీ అప్పుడు ఏ విధంగా ఉండేది మార్కెట్ యార్డ్ వచ్చి ఇట్లాగే చెప్పులన్నీ పెట్టేసి తెల్లారి మూడు గంటలకు వచ్చి వెలుగు చూసేవాళ్ళం తర్వాత క్రమంలో ఎప్పుడైతే ఆర్బీకే ద్వారా మనం ఇస్తున్నామో ఎక్కడే కానీ క్యూళ్లు కానీ వేరుశనగలో ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నాయని ఎక్కడే కానీ చూసిన సందర్భం లేదు ఎందుకంటే ఒక ఆలోచన విధానం ఉండాలి రైతాంగానికి నేరు చేయాలి ఒక ఆలోచన విధానం ఉండాలి కానీ ఈ ప్రభుత్వం అలాంటి వేవేగాన్ని చేయకుండా ఎంత అవసరమైతుందనేది కంప్లీట్ గా వ్యవసాయాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఇలా సోకులకు వీళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ మనం చూస్తూనే ఉన్నాం ఈ రెండేళ్లలో వరి ఏ విధంగా గిట్టుబాటు ధర లేకుండా పోయింది మిరప కోసం ఏ విధంగా గిట్టుబాటు చేయండి నేను ఒకసారి ముందుగుబ్బ నుంచి పులివెందులు పోతూ ఉంటే పులివెందులు పోతుంటే మా ముదుగుబ్బ నుంచి ఐదు వందల ఆరు వందల మంది పొద్దున్నే బొలేరులోను ఆటోలో పోతున్నారు ఏం మా అంటే వస్తున్నారంటే ఇక్కడ ఉంది అని చెప్పి మిరప కోసం పోయడానికి పోతున్నా పట్టదాంట్లోకి అన్నారు సరే అని చెప్పి అమరటిపల్లి దగ్గర అడిగిన అక్కడున్న రైతులను అడిగిన లేదా మిరప ఎంత పోతుందంటే గతంలో యాభై మూడు కేజీలు ఒక మూటకు యాభై మూడు కేజీలు వాళ్ళు లెక్కేస్తారట యాభై మూడు కేజీలు లెక్కేసేది గతంలో ఐదు వేలు ఆరు వేలు ఉండేది ఇప్పుడు కేవలం ఆరు వందల తొంభై మూడు రూపాయలు ఏడు వందల రూపాయలుగా పోతోంది అని ప్రతి చోట కూడా ఈరోజు వరి నినబ పత్తి జొన్న కందులు మినుములు కసలు మొక్కజొన్న సజ్జలు రాగులు అరటి చీని పొగాకు ఉల్లి ఏ దానికైనా చూడండి ఈరోజు ఉల్లి చూసినాం ఏ విధంగా కర్నూలులో జరుగుతూ ఉందే మొక్క ఉల్లి రైతులు ఏ విధంగా రోడ్డు మీద వచ్చి పడ్డం చూడడం చూసినాం రోడ్డు మీదకి రావడం చూడడం చూసినాం ఈ విధంగా గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే విధంగా ఉల్లి రైతులకు ఇబ్బంది వచ్చిందా అక్కడంతా విపరీతమైన వర్షాలు పడ్డము ఆ ఉల్లికంతా సమస్య రావడం కర్నూలు జిల్లాలంతా రావడం చూస్తే ఆ రోజు దగ్గర దగ్గర తొమ్మిది వేల ఇరవై ఐదు టన్నుల ఉల్లిని ప్రభుత్వమే కొనుగోలు చేసింది ఏ రోజైన ఇన్నాళ్ళు మనం వేరుశనగ పండించినాము ఏ రోజైనా మన ప్రభుత్వంలో రేట్ తక్కువ ఉందని బాధపడిన సందర్భం ఉందా ఎప్పుడు కూడా నార్పలికి పోతాయంటే మూడు వేలు ఉంది మూడు వేల ఎనిమిది ఉంది ఆరు వేలు ఉంది ఇదే చెప్తుండే వాళ్ళు ఈ రోజు చూడుకోండి ఎప్పుడైతే తక్కువ వచ్చిందో ప్రభుత్వం మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసేది ప్రభుత్వం మధ్యలో వచ్చేది మేము కొంటామనేది మనం కొంటామనే కింద వ్యాపారస్తులంతా కూడా మళ్ళీ అదే రేటుకు రావాలి కదా అని మళ్ళీ వాళ్ళే వచ్చేవాళ్ళు